ఇండియన్ క్రికెటర్స్ వరుస విడాకులతో రికార్డులకు ఎక్కుతున్నారు. షమీ నుంచి హార్దిక్ పాండ్యా వరకు అంతా భార్యలకు విడాకులు ఇచ్చేస్తున్నారు అంటోంది ఓ వర్గం. కాదు కాదు, భార్యలే విడాకులు తీసుకునేలా చేస్తున్నారనే కమెంట్స్ మరో వర్గం నుంచి వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఒక్కొక్కరిది ఒక్కో కారణం. పైగా సాధారణ మహిళలను పెళ్లి చేసుకున్నా కూడా కోటాను కోటీశ్వరులు, పైగా దేశంలోనే టాప్ సెలబ్రిటీలుగా ఉన్న క్రికెటర్లకు ఎడమ చేత్తో సంతకం పారేసి విడాకులు తీసేసుకుంటున్నారు కొంతమంది లేడీసు. ఎందుకు ఇలా జరుగుతుందంటే కారణం ఒక్కటే, డబ్బు. ముందు ప్రేమ, ఆ తర్వాత కసితీరా ముగ్గులోకి దించి పెళ్లి చేసేసుకుంటారు. కొన్నాళ్ల పాటు సంసారం చేసి వదిలేయాలి. కోట్ల కొద్ది డబ్బును భరణంగా పొంది లైఫ్ను నచ్చినట్లు ఎంజాయ్ చేయాలి. ఇదే తీరు ఇప్పుడు దేశంలో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే మహమ్మద్ షమి ఒక చీర్ లీడర్ను పెళ్లి చేసుకుని ఖరీదైన కార్లు బంగ్లాలో తిప్పాడు. కానీ భారీ భరణం తీసుకుని బిడ్డను దూరం చేసింది. అంతెందుకు, ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి చేసుకున్న శిఖర్ ధావన్ పరిస్థితి కూడా అంతే. కొడుకు పుట్టిన తర్వాత విడాకులు తీసుకుంది. డబ్బు తీసుకుని కొడుకును కూడా చూపించకుండా ఆస్ట్రేలియా చెక్కేసింది. వీళ్ళందరినీ రిచ్గా వాళ్ళు చూసుకున్నారు. ఒక్క నైట్లో ఖర్చు పెట్టేంత డబ్బుతో వారంతా ఏడాది కంటే ఎక్కువే బతికేసే మహిళలు వీరంతా. కానీ డబ్బును చూడగానే వదిలేశారు. ఎందుకంటే ఒకేసారి భరణం వస్తుంది. స్ట్రిక్ట్గా ఒకరితో గడిపేందుకు వారికి ఇష్టం లేదు. అంతెందుకు, సైడ్ డాన్సర్గా ఉన్న స్టార్ క్రికెటర్ హార్దిక్ పాండ్యా ఏకంగా సెర్బియా దేశానికి చెందిన మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఐటమ్ సాంగ్స్తో బాలీవుడ్లో జీవితం వెళ్లదీస్తోంది. ఆమెకు మన దేశంలో ఇల్లు కూడా లేదు. కానీ అందం చూసి ఓ పార్టీలో పడిపోయాడు హార్దిక్ పాండ్యా. చిన్నప్పటి నుంచి మ్యాగీ తిని గడిపిన హార్దిక్ పాండ్యా క్రికెట్లో సక్సెస్ అయ్యాడు. కానీ సెర్బియా మహిళను చేసుకుని తప్పు చేశాడు. చివరకు ఆమెతో విడిపోయాడు. తన కళ్ల ముందే, తన ఇంటి ముందే ముంబైలో మరో ప్రియుడితో ఉంటోంది నటాషా. పైగా హార్దిక్ కొనిపెట్టిన ఇంట్లోనే మరో సెర్బియా లవర్తో తిరుగుతోంది. ఇక ఈ క్రికెటర్లేమో క్షణికావేశంలో ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. వారిని కంట్రోల్ చేయలేక చేతులెత్తేస్తున్నారు. ఫ్యామిలీ విలువలు తెలియని వారితో లవ్లో పడుతున్నారు. కుటుంబాల గురించి తెలియకుండానే ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. ఆ తర్వాత బొక్కబోర్లా పడిపోతున్నారు. అందులో ఇప్పుడు స్టార్ క్రికెటర్ yuzvendra chahal కూడా చేరాడు. ఇక్కడ కూడా తప్పు యజువేంద్రదే. ఎందుకంటే తన మాజీ భార్య ధనశ్రీ వర్మను గుడ్డిగా ప్రేమించాడు. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా సమయంలో yuzvendra chahal తన ముంబైలోని కొత్తింట్లో ఒంటరిగా ఉంటున్నాడు. ఆ సమయంలోనే తనకు డ్యాన్స్ నేర్చుకోవాలనిపించింది. అప్పుడు అంతకుముందే కొరియోగ్రాఫర్గా పనిచేసిన ధనశ్రీతో సాధారణ పరిచయం ఉంది. ఓ టీవీ షోలో కలిశాడు. అయితే కరోనా సమయంలో తనకు డైలీ రెండు గంటలు డ్యాన్స్ నేర్పించాలని కోరాడు. ఆమె కూడా సరేనంది. ఆ రెండు గంటల డ్యాన్స్ కోసం బాగానే డబ్బు డిమాండ్ చేసింది. నెలకు ఐదు లక్షల పైన తీసుకుంది. అలా మూడు నెలల పాటు డ్యాన్స్ నేర్చుకున్నాడు. అయితే ఈ డ్యాన్స్ నేర్చుకునే సమయంలోనే ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. ఆమెను చూడగానే చాహల్ ప్రేమలో పడిపోయాడు. కానీ ఆమె గురించి అతనికి పూర్తిగా తెలియదు. కేవలం ప్రొఫెషనల్ లైఫ్ మాత్రమే తెలుసు. అప్పటికే చాహల్ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నాడు. ఐపీఎల్లో దున్నేస్తున్నాడు. ఇక చాహల్ డాన్స్ నేర్చుకుంటున్న సమయంలోనే వీడియోలను ఇన్స్టాలో పోస్ట్ చేయటం మొదలుపెట్టాడు. వాటికి క్రికెటర్స్ కూడా ఫన్నీగా రిప్లై ఇచ్చేవారు. అయితే మూడు నెలల తర్వాత చాహల్ ఓ డాన్సర్తో లవ్లో ఉందనే వార్త మీడియాలో వచ్చింది. ఆ వార్తను కూడా ధనశ్రీనే లీక్ చేసింది. ఎందుకంటే ఆమెకు సినిమా జర్నలిస్టులతో పరిచయం ఉంది. ఆ వార్త తర్వాత ధనశ్రీ పేరు కూడా లీక్ అయింది.
ఇది కూడా ఆమెనే లీక్ చేసిందనే వార్తలు వచ్చాయి. ఎందుకు అలా చేసిందంటే చాహల్ ఆమెను డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటావని ప్రపోజ్ చేశాడట. ఈ మాట కూడా ధనశ్రీనే ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తర్వాత చెప్పింది. చాహల్ డైరెక్ట్గా సిక్స్ కొట్టాడు, నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు. నేను మా అమ్మతో మాట్లాడి చెబుతానంది. మా అమ్మ కూడా మొదట ఒప్పుకోలేదు, ఆ తర్వాత యాక్సెప్ట్ చేసింది. అందుకే నేను వారం రోజుల తర్వాత చాహల్కు ఎస్ చెప్పానని ధనశ్రీ చెప్పుకొచ్చింది. అలా ఈ వార్త బయటకు రాగానే ఇద్దరు కలిసి పోజులు ఇవ్వడం మొదలు పెట్టారు. కొద్ది రోజులకు అతి దగ్గర సన్నిహితుల మధ్య ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవైలో గుర్గావ్లో తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య ప్రైవేట్ గా పెళ్లి చేసుకున్నారు చాహల్ ధనశ్రీ. అప్పటి నుంచి ఇద్దరు సోషల్ మీడియాలో తెగ బిజీగా ఉండేవారు. చాహల్ కెరీర్ కూడా బాగానే సాగుతుంది. అయితే వీరి మధ్య గొడవలు కూడా వచ్చాయనే రూమర్స్ మొదలయ్యాయి. ఎందుకంటే చాహల్ తోటి క్రికెటర్ అయిన శ్రేయస్ అయ్యర్తో కలిసి పలుమార్లు కనిపించింది ధనశ్రీ. ఆ తర్వాత అతనితో కలిసి డాన్స్ కూడా చేసింది. అప్పటి నుంచే వీరిద్దరి మధ్య ఏదో తేడా వచ్చిందనే రూమర్స్ మొదలయ్యాయి. అయితే ఫిజిక్ పరంగా చాహల్ చాలా వీక్గా ఉంటాడు. అయినా తాను బాధపడ్డు, తన ఫిజిక్ పై తానే జోకులేసుకుంటాడు. ఇటు ధనశ్రీ లావుగా ఉంటుంది. వారిద్దరికీ మ్యాచ్ కాదు కూడా. కానీ మనసులు కలిశాయని పెళ్లి చేసుకున్నారు. ఇక వీరి సంసారం కూడా ఏమీ గొప్పగా సాగలేదు. ధనశ్రీ బ్యాక్గ్రౌండ్ గురించి చాహల్కు తెలియదు. ఆమె బాలీవుడ్ సినిమాలకు పనిచేస్తూ ఉండేది. టీవీలో కూడా డాన్సులు చేసింది. ఆ తర్వాత కొరియోగ్రఫీతో కూడా పాపులర్ అయింది. జడ్జిగా కూడా బిజీగానే ఉంది. కానీ చాహల్ విదేశీ టూర్లలో ఉంటే మాత్రం ఆమె వేరు వేరు రకాలుగా వేరే వేరే వ్యక్తులతో స్టెప్పులు వేస్తూ తిరిగేది. సోషల్ మీడియాలో ధనశ్రీ చాహల్ రిలేషన్ల మీద ఎన్నో మీమ్స్ కూడా వచ్చాయి. కానీ వీళ్ళిద్దరూ రూమర్స్ ను తోసిపుచ్చారు. ఓ టీవీ డాన్స్ షోలో పాల్గొన్నారు కూడా. ఆ షోలో చాహల్ను ఎత్తుకుంది ధనశ్రీ. అందరూ నవ్వారు కూడా. దీంతో ఇక ఇద్దరి మధ్య గొడవలు లేవననుకున్నారు. కానీ ఇంటర్నేషనల్ క్రికెట్లో చాహల్కు ప్లేస్ దొరకలేదు. కొత్త తరం స్పిన్నర్లు వచ్చారు. అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ లాంటి బ్యాటింగ్ ఆల్రౌండర్లు కూడా వచ్చారు. ఇటు కుల్దీప్ యాదవ్ ఉన్నాడు. అశ్విన్ అప్పటికే పాతుకుపోయాడు. దీంతో చాహల్ ప్లేస్ కోల్పోయాడు. కానీ ఐపీఎల్లో మాత్రం రాణిస్తున్నాడు. మంచి ఫీల్డర్ కూడా. ఎప్పుడైతే అంతర్జాతీయ క్రికెట్లో చాహల్ ప్లేస్ కోల్పోయాడో నాటి నుంచే చాహల్ను దూరం పెట్టడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఇద్దరు దూరమయ్యారు. విభేదాలు వచ్చాయి. చాలా తెలివిగా ఇద్దరూ కలిసి విడాకులకు అప్లై చేసేలా ఒప్పించింది ధనశ్రీ. చాహల్కు మరో ఛాన్స్ లేకుండా పోయింది. ఎందుకంటే ఆమె వేరే వారితో బహిరంగంగా తిరుగుతుంటే తాను మాత్రం ఏం చేస్తాడు? అందుకే చాహల్ కూడా విడాకులకు ఒప్పుకున్నాడు. ఇక చాహల్ అంతర్జాతీయ క్రికెట్తో పాటు ఐపీఎల్ వల్ల బాగానే సంపాదించాడు. చాలా ఏళ్ల పాటు బీసీసీఐ కాంట్రాక్ట్ కూడా దక్కింది. బాంద్రా కోర్టులో ఇద్దరు విడాకులకు అప్లై చేసుకున్నారు. ఒకరినొకరు ఇన్స్టాలో అన్ఫాలో చేసుకున్నారు. ఇక దీంతో వీరి విడాకులు కూడా ఖాయమయ్యాయని తేలిపోయింది. చాహల్ ఒక అడుగు ముందుకేసి తన మనసులోని బాధను ఓ కోట్ రూపంలో ప్రపంచానికి చెప్పాడు. దిగ్గజ వ్యాపారవేత్త తరచూ చెప్పే మాటను కోట్ చేశాడు. ఎవరో నీ గొప్పతనం తెలుసుకోలేనంత మాత్రాన నీ విలువ తగ్గదు అనే రతన్ టాటా కోట్ను ధనశ్రీని ఉద్దేశించి కమెంట్ చేశాడు.
అంటే తనను ధనశ్రీ లెక్క చేయలేదు అనే అర్థంలో చెప్పాడు. ఇక చివరకు గత ఏడాది నుండి వీరి విడాకుల కేసుపై విచారణ సాగుతూనే ఉంది. ఫైనల్ హీరింగ్కి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఉండాలనుకుంటున్నారా లేదా చెప్పాలని జడ్జి కోరగా తాము విడిపోతామని చెప్పారు. అయితే కలిసి ఉంటే బాగుంటుంది, ఇన్నాళ్లు కలిసున్నారు, ఓసారి కౌన్సిలింగ్ తీసుకోండి, ఆ తర్వాత కూడా విడిపోతామని నిర్ణయించుకుంటే విడాకులు ఇస్తామని ఫ్యామిలీ కోర్టు న్యాయమూర్తి చెప్పారు. ఇద్దరికీ కలిపి నలభై ఐదు నిమిషాల సేపు కలిసి ఉండాలని కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ అప్పటికే విడిపోవాలని నిర్ణయించుకోవడంతో ఆ కౌన్సిలింగ్ ఏమాత్రం పనిచేయలేదు. ఆ తర్వాత సెషన్లో తాము విడిపోవడానికే నిర్ణయించుకుంటున్నామని కోర్టుకు తెలియజేశారు. దీంతో కోర్టు చాహల్ ధనశ్రీకి విడాకులు మంజూరు చేసింది. అయితే స్టార్ క్రికెటర్ కాబట్టి తనకు బతికేందుకు భరణం కావాలని కూడా కోరగా ఇద్దరు కోర్టు బయటే అరవై కోట్లకు సెటిల్ చేసుకున్నారనే వార్తలు వచ్చాయి. కానీ దీనిపై ఎవరూ పెద్దగా స్పందించలేదు. ధనశ్రీ మాట్లాడేందుకు అసలు ఆసక్తి చూపకపోగా ఆమె తల్లి మాత్రం ఓ జర్నలిస్ట్ కు ఫోన్లో సమాచారం ఇచ్చిందట. అంత డబ్బు మేము అడగలేదని చెప్పిందట. మరి ఎంత అంటే మాత్రం చెప్పలేదట. ఇద్దరు విడాకులకు మధ్య ఎంత భరణంతో ధనశ్రీ ఒప్పుకుందనేది తెలియదు. వాటిని బయటకు చెప్పరు కూడా. కానీ భారీగానే డబ్బు తీసుకుని విడాకులు ఇచ్చింది ధనశ్రీ. ఈ మధ్య పెళ్లిళ్ళైన కొన్నాళ్లకే చాలా మంది భరణం కోసం కోర్టు మెట్లెక్కుతున్నారు. తాతకు మించి నెలకు లక్షల్లో అడుగుతూ ఉండడంతో న్యాయమూర్తులే ఆశ్చర్యపోతున్నారు. భరణం అంటే బతికేందుకే ఇస్తారు, విలాసాలకు కాదు, కావాలంటే మీరే సంపాదించుకోండి కూడా న్యాయమూర్తులు చురకలంటిస్తున్నారు. కానీ లాయర్లు పెద్ద మొత్తంలో చెప్పించి వాళ్ళు కూడా వాటాలు తీసుకుంటున్నారనే వార్తలు మీడియాలో కనిపించాయి. ఏదేమైనా భరణం విడాకులు ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి. సెలబ్రిటీలే కాదు, ఎంతో మంది ఇప్పుడు ఫ్యామిలీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మొదట గృహహింస కేసు, ఆ తర్వాత భరణంతో కేసులు విత్డ్రా చేసుకుని సెటిల్ చేసుకుంటున్నారు. చేసుకున్న వాడికి మాత్రం నరకమే. ఎందుకంటే గృహహింస చట్టాలు మన దేశంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఎవరైనా సరే తమ వాళ్ళు ఇబ్బందుల్లో పడితే తప్ప ఆ బాధ తెలుసుకోలేకపోతున్నారు. తప్పు ఎవరి వైపు ఉన్నా పెద్దలు చెప్పినట్లుగా సర్దుకుపోవడమే మంచిది. లేదంటే మన కుటుంబ వ్యవస్థ కుప్పకూలిపోతుంది. మరి చాహల్ ధనశ్రీ విడాకులపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.